భారత జట్టు ప్రస్తుతం జింబాబ్వే గడ్డపైన ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ ఆడుతోంది. ఇప్పటికే మూడు టీ ట్వంటీ మ్యాచ్లు జరగగా దానిలో రెండు మ్యాచ్లు గెలిచి రెండు ఒకటితో సిరీస్లో ఆధిక్యత ప్రదర్శిస్తోంది. మరొక వైపు ఇంకొక మ్యాచ్ గెలిస్తే ఇక ఈ సిరీస్ని ఇంకొక ఆట మిగిలి ఉండగానే గెలిచేసే పనిలో ఉంటుంది. ఇక Team India young batter Ruturaj Gaikwad Kohli, Rohit పరువు కాపాడాడు. టీమిండియా ఫ్యూచర్ను ఒక్కసారి మలుపు తిప్పాడు. జింబాబ్వేతో జరిగిన రెండో టీ ట్వంటీలో సూపర్ నాక్తో ఆకట్టు ఆకట్టుకున్న రుతురాజ్ విరాట్ కోహ్లీ స్టైల్లో యాంకర్ ఇన్నింగ్స్ ఆడుతూ ఆఖరిలో విధ్వంసం సృష్టించాడు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే సెకండ్ టీ ట్వంటీలో మాత్రం అసలైన గేమ్ను బయటకు తీశాడు. ఇక బౌండరీల వర్షం కురిపించాడు. నలభై ఏడు బంతుల్లోనే డెబ్బై ఏడు పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఇక ఈ సిరీస్లో అదరగొడుతున్న రుతురాజ్ లెజెండరీ బ్యాటర్స్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ పరువు నిలబెట్టడంలో సూపర్గా రాణించాడు. ఐసీసీ ర్యాంకింగ్స్లో గైక్వాడ్ మెరిశాడు. తాజా ఐసీసీ ప్రకటన చేసిన టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో ఏడవ స్థానాన్ని దక్కించుకున్నాడు. ఇంతకు మునుపు వరకు ఇరవై పొజిషన్లో ఉన్న రుతురాజ్ తాజాగా పదమూడు స్థానాలు ఎగబాకి ఏడో ప్లేస్లో నిలిచాడు. టీ ట్వంటీలలో సెకండ్ హైయెస్ట్ ర్యాంక్ సాధించిన భారత బ్యాటర్గా ఒక అరుదైన ఘనతను అందుకున్నాడు. యంగ్ ఓపెనర్ అభిషేక్ శర్మ కూడా ర్యాంకింగ్స్ లోకి ఎంట్రీ ఇచ్చాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే Rohit Sharma, Virat Kohli T twenty format కు గుడ్ బై చెప్పినప్పటికీ కూడా గత దశాబ్ద కాలంలో ఐసీసీ ర్యాంకింగ్స్ ని వాళ్ళు రూల్ చేశారు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆ ఒక్క స్థానాన్ని రుతురాజ్ గైక్వాడ్ టాప్ సెవెన్ లో ఉంచి అందరినీ సర్ప్రైజ్ చేసేసాడు. ఇక సూర్య కూడా ఒక స్థానం కొంచెం దిగజారగా ఇక రుతురాజ్ గైక్వాడ్ మాత్రం ఏకంగా పదమూడు స్థానాలు ఎగబాకి అద్భుతంగా రాణించాడు.